అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ముఖ్య కారణం, పెట్ల ఉమాశంకర్ గణేష్ మొన్న స్టేట్మెంట్ ఇచ్చాడు ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఇసుక గురించి. ఇరవై ఒకటిలోగా ఇసుక కానీ ఇవ్వకపోతే శాంతియుత ధర్నా చేస్తానని చెప్పి. దాని గురించి మా పార్టీ తరఫున మేము జనాలకు ఒక విషయం పూర్తిగా అవగాహన వచ్చేలా ఒక విషయం చెప్పాలి, అందు గురించి ప్రెస్ మీట్ పెట్టాం. గణేష్, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్ ఇసుక తగువుకి తెరదీసింది ఎవరు? సూటిగా ప్రశ్నిస్తున్నాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజుల్లో నువ్వు ఎన్టీఆర్ స్టేడియం దగ్గర ప్రెస్ మీట్ పెట్టి త్వరలో ఐదు కోట్ల కుంభకోణం జరగబోతుంది ఇసుకలోనే అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చావు. మరి నీకు ఎవడు సలహా ఇచ్చాడో కానీ పనికిమాలో నాకు తెలియలేదు, కానీ దొంగోరు రే బ్యాంకు దొంగతనం జరుగుతుంది అని చెప్పినట్టుంది నీ స్టేట్మెంట్. వెంటనే మా అందరికి అనుమానం వచ్చింది, మా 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 పెద్ద ఆయనకు అనుమానం వచ్చింది, ఈడేటి ఏమీ లేకుండా ఈడి భూతాలు తడుగుతున్నాడు, ఐదు కోట్లు త్వరలో ఇసుకలో మాఫియా జరగబోతుందని చెప్పేసి ఈడి స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పి దాని మీద పూర్తి ఎంక్వైరీ అయ్యండి, ఈడేదో ఈడేదో తప్పు చేసినట్టున్నాడు, ఈడు తడుముకుంటున్నాడు అనవసరంగా అని చెప్పేసి వెంటనే దాని మీద ఎంక్వైరీ చేశారు అయ్యన్న పాత్రుడు గారు. అక్కడ స్టార్ట్ అయింది ఇసుక గురించి తగు. ఇది జనాలకు తెలియాల. ఎందుకు పెట్టావు ప్రెస్ మీట్ నువ్వు? ఇసుకలో ఆల్రెడీ అప్పుడు తినేసావు, అది ఎక్కడ బయటకు వస్తుందో అని చెప్పి అది మా మేము తోసేద్దామని ఐదు కోట్ల రూపాయలు కుంభకోణం జరగబోతుంది త్వరలో అని చెప్పేసి పనికిమాల స్టేట్మెంట్ ఒకటి ఇచ్చావు. వెంటనే అయ్యన్న పాత్రుడు గారు దాని మీద ఎంక్వైరీ చేయించారు. అక్కడ ఆగింది ఆ ర్యాంపు ఇసుక నీ వల్ల, నీలాంటి పనికిమాల తెలివితేటలోను పనికిమాల పేలాపని పేలడం వల్ల ఆగింది అక్కడ. తీరా మోసి ఎంక్వైరీ చేయించిన తర్వాత మీరు చేసిన పని ఏంటి? రాజమండ్రి రేవులోని గాయత్రి టెన్ ఆ రీచ్లో మీరు ఎటువంటి అనుమతులు లేకుండా దొంగతనంగా ఇసుక తోలుకొచ్చే నర్సీపట్నం. నీకన్నా కేటుగాడు ఎవడో ఉన్నాడా? నువ్వు మా మీద నింద వేయడానికి చూసావు కానీ అలా ఎంత ఇసుక మీరు దొంగచాటును తెచ్చేశారో ఎంక్వైరీలో తేలింది. ఎంక్వైరీలో తేలడం వల్ల గత నెల ఎనిమిదో తారీఖుని ఆ కాంట్రాక్ట్కి నోటీస్ ఇచ్చారు. మరి బాబు నువ్వు ఇసుక ఎంత తోలావు ఏటి, నువ్వు దాని తాలూకా రికార్డ్ అంతా పట్టాలని చెప్పి తెస్తే వీళ్ళు తీరమో చేసింది ఏంటి, వాళ్ళు నువ్వు కాంట్రాక్టర్ నువ్వు ఏకమై దొంగచాటు రాజమండ్రి నుంచి ఇసుక తెచ్చి అమ్ము దొబ్బారు ఇక్కడ జనాలకు డబ్బులకి. మీరు ఫ్రీగా దొంగతనం చేసి తెచ్చి ఇక్కడ జనాలకి అమ్మారు. నీ పేరు కూడా త్వరలో వస్తుంది బయటికి. ఎంక్వైరీ చేసిన తర్వాత ఆఫీసర్లు పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు ఫైన్ వేశారు ఆ కాంట్రాక్ట్కి. ప్రభుత్వాన్ని మోసం చేసి ఇసుక తెచ్చి దొంగచాటున అమ్మారని చెప్పి ఎంక్వైరీలో తేలిందని చెప్పేసి అన్ని పత్రికల్లోనూ కూడా వచ్చాయి. చూడరా, నువ్వేం చెప్తున్నావు? ఇరవై ఒకటి కల్లా ఇసుక కానీ జనాలకు అందుబాటులో రాకపోతే శాంతియుత ధర్నా చేస్తానని చెప్పి పనికిమాల పేలాపం పేలుతున్నావు. మొన్న నువ్వు ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే ఆర్డీఓ గారు ఏం చెప్పారు నీకు? తొందరలోనే పది రోజులు పదిహేను రోజులు ఇసుక వచ్చేద్దండి, జనాలకు అందుబాటులోకి వచ్చేద్దని ఎప్పుడైతే చెప్పారో నువ్వు ఎలాగా ఇచ్చేస్తారు కదా అని చెప్పేసి నువ్వు ఇరవై ఒకటిని ధర్నా చేస్తానని చెప్పి ప్రజలకు తప్పుడు స్టేట్మెంట్ ఇస్తున్నావు. అంటే ఒకవేళ మేము ఇసుక ఇచ్చితే నీ వల్లే మేము ఇచ్చినట్టు అని చెప్పు తిరుగుదామని. నువ్వు ధర్నా చేసినంత మాత్రాన మా ఏకా కూడా జారదురా. నీ నువ్వు ధర్నా చేస్తే మేము వేసుకోవడం కాదు, జనాలకి ఏం చేయాలన్నది అయ్యన్న పాత్రుడు గారికి తెలుసు. నీ వల్ల ఇసుక ఆగిందని ఇప్పుడు ఈరోజు చెప్పాల్సి వస్తుంది జనాలకి. తొందరలో పది పదిహేను రోజుల్లో ఇసుక రిలీజ్ చేస్తారు. అయ్యన్న పాత్రుడు గారు దానికి అన్ని ఏర్పాట్లు చేశారు, జనాలు అందుబాటులోకి వచ్చారు ఇసుక. ఇప్పుడు రీచ్ల్లో వాటర్ వచ్చేసి నిండిపోయి ఉంది. తొందరలోనే ఇసుక ప్రజలు కూడా ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం, కంపల్సరిగా పది పదిహేను రోజుల్లో ఇసుక ఫ్రీగా అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది, అందులో అనుమానం లేదు. ఈ ఈ లోగా ఈ డేట్ అంటే జనాలు తప్పుదో పట్టిద్దాం అని చెప్పేసి ఇలాంటి తప్పుడు పేలాపంలో తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. అది కూడా మీరు అందరూ గమనించాలి. ఈడు పెద్ద పతివ్రత కూడా, అంటే పతివ్రత పెచ్చర్లో వెళ్తే ఇడిచిన పూలన్నీ ముడిచిపోయాట చిగ్గుపడి. అలాంటిది ఈడు మాకు స్టేట్మెంట్లు ఇస్తున్నాడు ఇసుక గురించి ఎలా చేయాలా ఇది చేయాలని చెప్పేసి. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక ఎంత ఇబ్బంది పడిపోయారు రా మేస్త్రులు కానీ ప్రజలు కానీ. మేము దీక్షలు అయ్యి చేస్తే సంవత్సరం పోయిన తర్వాత ఇసుక ఇచ్చారు. మేము అలాంటి తప్పుడు పనులు చెయ్యం. ఇసుక కేవలం నీ వల్లే ఆగిపోయింది ఇక్కడ నర్సీపట్నంలో. ఇది జనాలకు చెప్పడం కోసం ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. ప్రజలు కూడా ధన్యవాదాలు చెప్తూ ఒకటే చెప్తున్నాం, పది పదిహేను రోజుల్లో ఇసుక అందరికీ కూడా అందుబాటులో వస్తుంది. మా పెద్ద ఆయన అయ్యన్న పాత్రుడు గారు ఆర్డీఓ గారితో కలెక్టర్ గారితో కూడా అన్ని మాట్లాడారు. ఈ ఎంక్వైరీ కూడా పూర్తి అయ్యింది. వాళ్ళ మీద కూడా ఫైన్ పడ్డది. వీళ్ళు దొంగతనంగా ఇసుక తెచ్చేశారు అక్కడి నుంచి, దొంగలేలు ఫోర్ ట్వంటీ గోల్డ్. ఈ ఫోర్ ట్వంటీ గోల్డ్ మమ్మల్ని విమర్శిస్తున్నారు. ఆ వెనకాల టూ టెన్ గోల్డ్ను మేము ఎవ్వరు విమర్శించినా సరే మేము భయపడే పరిస్థితి అయితే లేదు. ప్రజలకు మాకు ప్రజలకు మా మేము మేము అందుబాటులో ఉన్నాము. మాకు ఎటువంటి ప్రజలకు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం ఎవరికీ కూడా లేదు. తొందరలో పది పదిహేను రోజుల్లో ఇసుక మాత్రం కంపల్సరీగా అందరికీ అందుబాటులో వస్తుంది.